నేను మీ వాటర్ వాదనారాయణరావు అదే అస్టది ఇప్పుడు మనం కర్కాటక రాజ్ గురించి తెలుసుకుందామండి అక్టోబర్ నెలలో అక్టోబర్ నెల మొత్తం ఎలా ఉంటుంది అద్భుతంగా ఉండబోతుందండి మీకు అంత డౌటే లేదు ఎందుకు ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ మైనస్ పాయింట్ ఏంటంటే మీ వైభవంలో కుజుడు ఉన్నాడు మీ అత్యధిక రాజయోగ రాజయకారకుడు కుజుడు మరి వైభవం ఉంటే కరెక్టా తప్పు మంచిది కాదు అంటే ఎక్కువ ఖర్చులు పెట్టిస్తూ ఉంటాడు మనశ్శాంతి లేకుండా చేస్తుంటాడు ముఖ్యంగా ల్యాండ్ బిజినెస్ ఉంటే సరే భూములు వాటిలో తగాదాలు మనస్పర్ధలు చికాకులు కోపాలు విభేదాలు రావడానికి అవకాశం ఉంటుంది అంతేకాకుండా మీ రాశిలోనే అక్టోబర్ ఇరవై తారీఖు నుంచి నైన్త్ హౌస్ లాడ్ నైన్త్ హౌస్ లాండ్ కుజుడు మీకు నీచ స్థితిలోకి వచ్చేస్తున్నాడు కదా అంటే తండ్రి గారికి ఆరోగ్య పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది మీరు ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి అవకాశం ఉందండి కొద్దిగా అక్కడ కూడా ఇబ్బంది పడుతుంటారు ఎందుకంటే కుజుడు నీచ స్థితిలో ఉండడం బలం లేకుండా ఉండడం జరుగుతోంది నైన్త్ హౌస్ లాడ్ భాగ్యాధిపతి భాగ్యాధిపతి ట్వెల్త్ భవన్లో ఉంటే వాళ్ళు విదేశ పర్యటన చేస్తారండంలో సందేహం లేదు ఈ శాస్త్రం పైగా నీచ స్థితిలో ఉన్నాడు కాబట్టి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు విదేశాలు వెళ్తారు అక్కడ కొద్దిగా మీకు పరిస్థితులు అనుకూలించబోవడం వల్ల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి కొద్దిగా జాగ్రత్తగా సమారాధన చేసుకుంటూ వెళ్ళండి ప్రాబ్లం ఉండదు శనిశ్వరుడు కూడా ద్వితీయ భావన చూడడం కొద్దిగా మీ ఫ్యామిలీ విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అలాగే మూడో భవన్లో రవితో రవి బుధ రవి కేతువులు ఉన్నారు గురుదృష్టి ఉంది అక్కడ చాలా బాగుందండి ఇక్కడ అంటే రవిబుధుడు అంటే బుధుడు బుధాది చోగంలో ఉన్నాడు రవి బాబుదాది బుధాది చోగంలో మీకు అంత అద్భుతమైన కాదు కానీ బట్ మీకు ఏంటంటే మీరు ధైర్యంగా ప్రతి పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటారు ముఖ్యంగా మీ తోబుట్టువుల ద్వారా మీ ఫ్రెండ్స్ ద్వారా ధనియోగం మీకు కలుగుతుంది కేతువు కూడా ఉన్నాడు కాబట్టి అనేక రకాలుగా అనేక విద్యలు రావడము అనేక రంగాల్లో మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ఏమైంది సెకండ్ హౌస్ లాండ్ ఫోర్త్ భావంలో ఉన్నాడు అంటే రవి ఈ దేశాలు వెళ్తారు ఇది ఒక ఇండికేషన్ అంతేకాకుండా ధనయోగం మీకు బాగా ఉంటుంది సెకండ్ హౌస్ లాండ్ ఫోర్త్ భావంలో ఉన్నాడంటే మీరు వాహనాలు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది రవి బుద్ధుడు కాంబినేషన్ ఉందంటే సుక్కుడు కూడా ఉన్నాడు శుక్కుడు ఫోర్త్ భావంలో మంచివాడు కాదు కదా తల్లిగారికి ఇబ్బంది కలిగిస్తుంటాడు చదువు విషయాలు ఇబ్బంది కలిగిస్తుంటాడు కానీ ఇక్కడ బుద్ధుడుతో కలిసి రవితో కలిసి సుక్కుడు ఉన్నాడు ఆ ప్రాబ్లమ్స్ అన్ని తగ్గిస్తూ ఉంటాడు ఇంకా డౌట్ లేదు ఫోర్త్ భావం కంఫర్టబుల్నెస్ ఉంటుందండి మీరు వాహన యోగము గృహాలు కొనుక్కోవడానికి భూములు కొనుక్కోవడానికి అవకాశం ఉంది వ్యవసాయదారుల పంటలో బాగా పండడము లాభాలు రావడానికి ఎక్కువ ఉన్నాయి పంచమ స్థానంలో శుక్రులు అద్భుతం కదండి గురుదృష్టి ఇంకా అద్భుతం ఉండడం వల్ల ఏమవుతుంది ఏమవుతుందంటే ఏం బ్రహ్మాండంగా అవుతుంది మంచి జరుగుతుంది ఏమవుతుందంటే బుధుక్కులు ప్రేమ పెళ్లిళ్ళు చేసి ప్రేమ పెళ్లిళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అలాగే పంచమ స్థానం బాగుందంటే స్పోర్ట్స్ రంగంలో విపరీతంగా రాణిస్తారు కదండి స్పోర్ట్స్లో రాణిస్తారు అంతేకాకుండా ఇంకోటి చెప్పాలి ఏంటంటే షేర్స్ స్టాక్ మార్కెట్ షేర్ మార్కెట్లో కూడా మీకు విజయ పరంపరలో ఉండడానికి ఎంతో ఉన్నాయి అంతేకాదండి శుక్రులతో కలిసిన బుధుడు ఉన్నాడంటే సినిమా రంగము టెలివిజన్ రంగంలో బాగా రాణించడము కళారంగం ఉంటాం కదా ఆ కళారంగంలో బాగా రాణించడము అంతేకాకుండా సంగీత సాహిత్య నృత్య కళాకారులకి అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి అంతా డౌట్ లేదు అదే భావానికి కుజులు వీక్షిస్తున్నాడు చూస్తున్నాడు సప్తమ అష్టమాల ఉన్నాడు కాబట్టి కొద్దిగా భార్య విషయంలో కొద్దిగా జాగ్రత్తలు వహించండి ప్రాబ్లం ఉండదు కానీ ఇక్కడ అష్టమ స్థానంలో శని దోషం చాలా ఎక్కువ ఉంది కాబట్టి మనం ఎంత మంచిగా ఉన్నా కూడా మీకు అష్టమ శని దోషం ఉంటుంది కాబట్టి దోషం ఉంటుందంటే మనం చంపేస్తాడా భయపెడతాడా ఏం కాదండి కాబట్టి మనమాన మన జాతకాల రీత్యా అంటే జరుగుతున్న దశలు రీత్యా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉండడానికి అవకాశం ఉంది అంటే మనకి కొద్దిగా మర్చిపోతూ ఉండడము లేకపోతే వేళపడే భోజనం చేయలేకపోవడము మతిమరుపు రావడము కొద్దిగా మన స్పీడ్గా మీరు ఎంత స్పీడ్గా ఉంటారో అంత స్పీడ్ తగ్గిపోతూ ఉంటుంది కొన్ని కొన్ని మీకు ఎదురు డబ్బులు తగలడము మనకి కొన్ని కొన్ని మంచిగా ముందుకు వెళ్తున్నా మంచి సక్సెస్ కాలేకపోవడం జరుగుతుంది ఏదేమైనా శనికి సంబంధించిన వెంకటేశ్వర మారతం కానీ అమ్మవారి పూజలు కానీ ఇప్పుడు అంత దసరాలు కదండి అమ్మవారికి అభిషేకాలు కానీ అదే చండీ హోమర్ చేయించుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి భాగ్యంలో రాహు విదేశ పర్యటన ఎన్ని విధాలుగా చూడండి మీకు రాహు విదేశాలు వెళ్ళడానికి కారకడవుతాడు పైగా గంగా స్నానాలు చేస్తుంటాడు గారితో పాటు తీర్థయాత్రలు చేయిస్తూ ఉంటాడు ముఖ్యంగా అమ్మవారి దశలు ఎక్కువ చేయిస్తాడు మీకు మీకు మంచి రాహు మంచి బాగుంది రాహు సంబంధించినటువంటి ఫిలిం ఫీల్డ్ తర్వాత ఏమో మీకు చేస్తున్న వ్యాపారాలు తర్వాత మీ విదేశాలు వెళ్ళడం చదువుకోవడం ఉన్నత విద్య చేసే విదేశాలు అన్ని సుఖంగా అద్భుతంగా ఉంటాయి టెన్త్ హౌస్ లార్డ్ నీచ స్థితిలో ఉన్నాడు అంటే సారీ నేను టెన్త్ హౌస్ కరెక్ట్ టెన్త్ హౌస్ లార్డ్ నీచ స్థితిలో ఉండడం తప్పు అంటే మీకు ఇక్కడ చిన్న ఇబ్బందికరంగా ఉంటుందంటే ఇంకా నైన్త్ హౌస్ లాడ్ అన్నాను కాదు కుజుడు కాదు ఇప్పుడు మీకు ఉద్యోగ రీత్యా మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగు ఉద్యోగస్తులకి ఇరవై తారీఖు నుంచి మీరు ఏం ఫీల్ కాకండి ఉద్యోగ ఇరవై తారీఖు తర్వాత నుంచి టెన్త్ హౌస్ లార్డ్ నీచ స్థితిలోకి రావడం వల్ల విదేశాల్లో కానీ ఇండియాలో కానీ ఎక్కడ ఉన్నా సరే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి అంటే ఏ ఉద్యోగం చేస్తున్నారు ఏ ఉద్యోగంలో ఉన్నా సరే వాళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి ఉద్యోగ భద్రత ఉండదు ఉద్యోగాలు పోవడానికి అవకాశం ఉంటుంది మరి మరి ఏం చేయాలి ఏమీ లేదండి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన గట్టిగా చేయండి స్ట్రాంగ్గా ఈ దసరా ఉత్సవాల్లో సూర్యభగవాన్కి చేస్తుంటారు అదొకటి అరుణ జపం అది ఉంటుంది సూర్యరణాలతో ఉంటుంది విజయాలు చేయించుకోవడము అలాగే పది రోజులు కూడా చండీ హోమం కానీ కుంకుమ పూజలు కానీ మన తొమ్మిది రోజులు అమ్మవారికి దసరా ఉత్సవాలు చేయించుకోవడం వల్ల ఉద్యోగ భద్రత ఉంటుంది ఏదేమైనా మీరు చేస్తున్న ఉద్యోగానికి జాగ్రత్తగా ఉండాలి కడకట రాసి వాళ్ళకి జాగ్రత్తగా ఉండండి అది మనం భయపడకండి ఈ శాశ్వతమే కాదు ఉద్యోగాలు పోవడం ఉద్యోగాలు వస్తూనే ఉంటాయి ఇప్పుడు ఏం భయపడే అవసరం లేదు లాభంలో మిమ్మల్ని గురుడు కాపాడుతూ ఉంటాడు ఇక వక్రగతిలో వస్తున్నాడు నైన్త్ హౌస్లో ఆడు మీరు చేస్తున్న వ్యాపారాలు అభివృద్ధికరంగా కరంగా ఉండము డబ్బులు లేకునే ప్రశ్న ఉండదండి డబ్బులు ఉంటాయి చక్కగా అద్భుతంగా ఉంటుంది పదకొండో భావంలో గురుడు కూడా మీకు యోగాన్ని కలిగించి మీరు చేస్తున్న వ్యాపారాల్లో అభివృద్ధికరంగా ఉండడానికి ఉన్నాయి అద్భుతంగా ఉంది పన్నెండవ భావంలో కుజుడు ఉండడము పైగా నీచ స్థితిలోకి రావడం ఇరవై తరగతి నుంచి కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని వదలకుండా మీరు సుబ్రహ్మణ్య స్వామిని పట్టుకోండి అంతే ఆయనే మీకు విజయం కలిగించేది చేస్తూ ఉంటాడు మీరు విజయ పరంపరలో ఉండాలని మీకు ఎప్పుడూ ఆనందంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను